రుణమాఫీ కాలేదని ఒక రైతు సెల్ ఫోన్ టవర్ ఎక్కాడు. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆరేపల్లి తాండాకు చెందిన రైతు కేతవత్ రవి మూడో విడత రుణమాఫీ జాబితాలో తన పేరు లేకపోవడంతో మనస్తాపం చెంది టవర్ ఎక్కాడు. రుణమాఫీ ఎందుకు జరగలేదని అధికారులను అడిగిన సమాచారం చెప్పలేదంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. సుమారు 2 గంటల పాటు టవర్ పైనే ఉండగా చుట్టుపక్కల ప్రజలు సముదాయించారు. అయితే దీంతో రవి కిందకు దిగాడు.
రాజంపేట మండలం అరపుల తండా, కామారెడ్డి జిల్లా. రుణమాఫీ ఏమో 2 లక్షలు నన్ను సార్లు రేవంత్ రెడ్డి సార్ కొత్త సీఎం 2 లక్షల రూపాయలు కాలేవు. అయితే మీది మేము రెండు బ్రాంచ్లు తీసుకున్నాము. రెండు బ్రాంచ్లకు వెళ్ళి ఒక బ్రాంచ్లో ఏమో 52,000 కట్టమన్నాం. 52,000 కట్టేస్తాము. 2 లక్షల రూపాయలు మా పైన కావాలి కదా, కాలేవు. లిస్టులో పేరు వచ్చింది. అయితే అగ్రికల్చర్ పోయినాం. అగ్రికల్చర్ పోతే నీ పేరు మంచిగా ఉన్నది, మంచిగా వస్తుంది అన్నది. ఎంత మేడం టైం పడుతుంది అంటే నెల వరకు టైం పడుతుంది. కలెక్టర్ ఆఫీస్లో పోయినా, కలెక్టర్ ఆఫీస్లో పోతే బెదిరిస్తారు, బయట నొక్కుతారు. బయట నొక్కి ఎవరు వస్తే ఏం చేస్తున్నా సార్, నేను మీరు ఎట్లా నొక్కితే నేను టవర్ ఎక్కుతాను డైరెక్ట్ చెప్పేసి.